భిన్నమైన కథలతో అద్భుతాలు సృష్టించే హీరో Adivi Sesh ఇప్పుడు goodachari two కోసం చాలానే ప్రయోగాలు చేస్తున్నాడు. ఓ బాలీవుడ్ స్టార్ కూడా ఇప్పుడు goodachari టూలో భాగం కాబోతున్నాడు.
విభిన్నమైన కథలతో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును అందుకున్న యువ నటుడు Adivi Sesh ఇప్పుడు goodachari సీక్వెల్ జీ టూతో సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. గతంలో వచ్చిన goodachari బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్స్ అందుకోవటమే కాకుండా విమర్శల ప్రశంసలను సొంతం చేసుకుంది. నటుడిగా Adivi Sesh ఆడియన్స్లో మరింత నమ్మకాన్ని ఏర్పరచుకున్నాడు. ఇక ఆ తర్వాత కూడా అతను అదే తరహాలో డిఫరెంట్ సినిమాలతో తన మార్కెట్ను మరింత పెంచుకుంటూ వెళ్తున్నాడు. ఇక ఈసారి భారీ బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్కు తగ్గట్టుగా goodachari రాబోతోంది. ఇక అంచనాలకు తగ్గట్టుగా ఈ సినిమాను మేకర్స్ తెరపైకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. goodachari టూలో ఒక సీనియర్ బాలీవుడ్ హీరో కూడా పవర్ఫుల్ క్యారెక్టర్ చేసేందుకు ఒప్పుకున్నాడు అని గాసిప్స్ వచ్చాయి. అయితే మొత్తానికి ఆ విషయంలో చిత్ర యూనిట్ అధికారికంగా ఒక క్లారిటీ ఇచ్చింది. ఈ సినిమాలో పవర్ఫుల్ పాత్రలో నటిస్తోంది మరెవరో కాదు, బాలీవుడ్లో రొమాంటిక్ హీరోగా ఒకప్పుడు మంచి క్రేజ్ అందుకున్న ఇమ్రాన్ హష్మి ఇందులో నటించబోతున్నట్లుగా ఒక పోస్టర్ కూడా విడుదల చేశారు. తెలుగులో కూడా ఈ నటుడికి ఇప్పుడు మంచి ఆఫర్లు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే పవన్ కళ్యాణ్తో ఓజీ సినిమాలో కూడా అతను ఒక కీలకమైన పాత్రలో కనిపిస్తున్నాడు. ఇప్పుడు Adivi Sesh జీ టూకి పవర్ఫుల్ క్యారెక్టర్లో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. goodachari నిర్మాతలు T G Vishwaprasad, Abhishek Agarwal Imran G two కోసం రావటం చాలా అద్భుతంగా ఉందని వారి ఆనందాన్ని షేర్ చేసుకున్నారు. బనితా సంధు లీడింగ్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమా హై యాక్ట్ అండ్ యాక్షన్తో రానుంది. వినయ్ కుమార్ సిరిగినిడి దర్శకత్వంలో People Media Factory, Abhishek Agarwal Arts, A K Entertainments పతాకాలపై టీజీ విశ్వప్రసాద్, అభిషేక్ అగర్వాల్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. మరి ఈ సినిమాతో Adivi Sesh ఏ రేంజ్లో సక్సెస్ అందుకుంటాడో చూడాలి.